స్వాగతం సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి మొదటి బోనం సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి నెలకొంది ఆనవాయితీ పరంగా వస్తున్నటువంటి ఆచారం ప్రకారం అత్తిలి కుటుంబీకులు మొదటి బోనం అమ్మవారికి సమర్పించారు ఆషాఢ మాసం అమ్మవారి బోనం సమర్పించే ఆనవాయితీ వారి కుటుంబీకులకు ఉందని ప్రతి ఏటా క్రమం తప్పకుండా అంగరంగ వైభవంగా జోగిని శ్యామలతో బోనం ఎక్కించి అమ్మవారికి సమర్పించడం ఎంతో సంతోషదాయకంగా ఉంటుందని కోరిన కోరికలో తీర్చే కొంగు బంగారంగా చేసే తల్లిగా వెలిసిన ఉజ్జయిని మహంకాళి అమ్మవారి కృప కరుణ కటాక్షాలు తెలంగాణ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు నుండి కూడా అమ్మవారినప్పటి నుండి కూడా ఉని మహాకాలి టెంపుల్ అంటే చాలా ప్రసిద్ధిగాంచింది అమ్మ పోలిసిన వారికి బొంగు బంగారంగా నిలుస్తుంది ఏది అడిగినప్పటికీ కూడా అది సమర్పిస్తుంది అమ్మ కాబట్టి ఇంకా ఇయర్ ఇయర్ భక్తులందరూ కూడా ఇంకెక్కు వస్తున్నారు అమ్మని కొనుస్తున్నారు మేము ప్రతి ఏటా మా తల్లి కాలాన్ని నుండి మేము దగ్గర ఒకటి ఐ థింక్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుండి తొలిపోతే అమ్మకు సమర్పిస్తున్నాము జోకిని శ్యామల కూడా తనతో జీవాన్ని అమ్మవారికి సమర్పిస్తున్నాము కొనసాగుతూనే ఉంది ఇలాగే ఇంకా కొనసాగుతూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రజలందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ ఏర్పాట్లపై ఏ రకంగా జరుగుతున్నాయి ఉత్సవాలు ఏర్పాట్లు ఏ రకంగా జరుగుతున్నాయి మీరు ఏమన్నా దాంట్లో పాత్రలు కాబోతున్నారా లేదండి అన్ని బాగానే ఉన్నాయి మా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ యాదవ్ గారు ఇప్పటికీ రెండు మీటింగ్లు పెట్టారు ఆయన వచ్చి కూడా పర్యవేక్షించారు మొత్తం అక్కడ సరౌండింగ్స్ అంతా చూసుకున్నారు మీటింగ్ కోఆర్డినేషన్ తో ప్రతి ఒక్క అధికారులతో తో మీటింగ్ కూడా పెట్టడం జరిగింది అందరూ కూడా అలర్ట్ అలర్ట్గా ఉన్నారు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు చాలా അല്ലെങ്കിൽ അന്തര പ്രയത്നമാണ്